అందరికీ నమస్కారం. నేను హరీష్ రంగోజీ. perni nani గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అసలు ఏం మాట్లాడారు, ఏం మాట్లాడుతున్నారు అనేది చిన్న విశ్లేషణ ఒకటి చేసుకుందాం. అంబేద్కర్ జయంతి రోజు జరిగినటువంటి ఒక అంశం కోసం మాట్లాడుతున్నారు ఈయన. సో అసలు ఏంటి అనేది ఒకసారి చూద్దాం.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఇద్దరు దళితుల్ని నడి రోడ్డు మీద సంకెళ్ళు వేసి నడిపించినటువంటి సంఘటన ఈ దిక్కుమాలిన కోట కూటమి ప్రభుత్వంలో నిన్న జరగటం, అంబేద్కర్ గారి జయంతి రోజునే ఈ రకమైనటువంటి దళిత వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం పనిచేయటం, మానవ హక్కుల్ని కాలరాస్తూ ఇద్దరు ఇద్దరు దళిత యువకుల్ని బేడీలు వేసి సంకెళ్ళు వేసి నడి రోడ్డు మీద నడిపించుకుంటూ తీసుకెళ్ళటం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ ఈ
మీరు తీవ్రంగా ఉల్లంఘించడం ఉల్లంఘించడం తీవ్రంగా ఖండిస్తున్నారు. దళితుల మీద అరెస్టులు జరుగుతున్నాయి, దళితుల మీద అక్రమంగా కేసులు పెడుతున్నారు, దళితులని ఇబ్బంది పెడుతున్నారు అనేది మన perni nani గారి అభిప్రాయం. అయితే మనం కొంచెం ముందుకి కొంచెం ముందుకంటే ఒక సంవత్సరం బ్యాక్కి వెళ్దాం. వెళ్తే వైఎస్ఆర్సీపీ హయాంలో దళిత వ్యక్తిని, దళిత డ్రైవర్ని హత్య చేసి చంపి డోర్ డెలివరీ చేసినప్పుడు ఈ సారు ఎక్కడున్నారు? ఇప్పుడు ఎక్కడున్నారు సార్ మీరు? చంపి డోర్ డెలివరీ చేశాడే మన అనంతబాబు, అప్పుడు మాట్లాడలేదేం మీరు? మాట్లాడాలి కదా అప్పుడు. సరే, అది పక్కన పెడదాం. ఒక డాక్టరు మాస్కులు లేవు సార్, మాస్కులు ఇప్పించండి సార్, కరోనాలో మాస్కులు కావాలి సార్ అని అడిగినందుకు ఆయన్ని పిచ్చోడిని చేసి గుడ్డలోడ తీసి రోడ్డు మీద చంపేశారు. అప్పుడు ఎక్కడున్నారు సార్ perni nani గారు అని రాజకీయ విశ్లేషణ ప్రశ్న. అది కూడా పక్కన పెట్టండి. ఏమీ తెలియనటువంటి ఒక పర్సను సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టింది ఆమె, ఒక ముసలావిడ. ఆమెకి నానా కష్టాలు చేసి అల్లు కుల్లాలు చేసి ఒక ఒక రేంజ్లో ఆమెను టార్చర్ పెట్టి ఆమె ఎటు కాని స్థితిలో ఆమెను కూడా ఖతం చేశారు. అప్పుడు perni nani గారు ఎక్కడున్నారు? కొంతమంది కార్యకర్తల ముసుగులో ఉన్నటువంటి వాలంటీర్లు పెట్టినటువంటి ఇబ్బందులు, కొంతమంది కార్యకర్త ముసుగులో ఉన్నటువంటి వాలంటీర్లు చేసినటువంటి దౌర్జన్యాలు, అక్రమాలు రోజుకొకటి వెలుగులోకి వస్తుంటే అప్పుడు perni nani గారు ఎక్కడున్నారు? అప్పుడు perni nani గారు పార్టీలో లేరా? పార్టీలో ఉన్నారా? ఉన్నా చెడు వినకూడదు, చెడు చూడకూడదు, చెడు మాట్లాడకూడదు అనే అంశంతో అన్ని కట్టుబడి ఏమైనా పార్టీలో కూర్చున్నారా అని రాజకీయ విశ్లేషకులు అడుగుతున్నారు.
కూటమి ప్రభుత్వం యొక్క ద్వంద్వ వైఖరిని తూర్పారబడుతూ ఇటువంటి మళ్ళీ తప్పుడు పనులు చేయొద్దని చెప్పని కూడా వారికి హెచ్చరిక చేస్తున్నాం.
మీరు వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నారు. హెచ్చరిక చేస్తున్నారంటే దాని అర్థం ఏంటి? గతంలో ఐదు సంవత్సరాలు మేము పరిపాలించినటువంటి పరిపాలన రామరాజ్యంగా పరిపాలించినాం, అందుకు మీరు ఇప్పుడు అదే విధంగా పరిపాలించండి అని హెచ్చరిస్తున్నారు, అంతేనా? దీని అర్థం అంతే కదా. గతంలో మనం చేసినటువంటి ఇసుకలో అక్రమాలు, గతంలో మనం చేసినటువంటి మద్యంలో అక్రమాలు, గతంలో మనం చేసినటువంటి సిమెంట్లో అక్రమాలు, గతంలో మనం చేసినటువంటి ప్రతిదీ ప్రతిదీ కూడా అక్రమాలే. ఏది భూములు సింపుల్గా చెప్పాలంటే చివరాఖరికి అబ్బా చివరాఖరికి సింపుల్గా చెప్పాలంటే ఉపాధి హామీ పథకం పనులలో కూడా అక్రమాలు చేసుకున్నామే, దోచుకున్నామే perni nani గారు. ఉపాధి హామీ పనులు పేదవాడు గుప్పుడు అన్నం తినడానికి పెట్టినటువంటి ఆ కార్యక్రమం కూడా మనం బిజినెస్గా వాడుకొని అందులో డబ్బులు తీసుకున్నారే perni nani గారు. మీరు ఇప్పుడు కూటమి ప్రభుత్వంకి హెచ్చరిస్తుంటే చూస్తుంటే నవ్వు వస్తుంది అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయనతో పాటు పనిచేస్తున్నటువంటి సుమారుగా ఒక వంద మంది ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నారు. ఈ ఏబి వెంకటేశ్వరరావు అనే అతనే ఈ సామాన్లు కొనుక్కొచ్చాడు ఇజ్రాయెల్ నుంచి అని మమతా బెనర్జీ గారు చెప్పింది. మేమంతా మాట్లాడాం.
దళిత వ్యక్తుల కోసం
ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ చంద్రబాబు నాయుడు గారు చెక్ చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు అని చెప్పని హైకోర్టుకి వారి సమాధానాన్ని దాఖలు చేయటమే చంద్రబాబు నాయుడు అధికారం ఉంటే ఎంత దిగజారి తప్పుడు పనులు చేస్తాడు అనే దానికి ఇది గొప్ప ఉదాహరణ, రికార్డెడ్ ఉదాహరణ ఇది. రాబోయే రోజుల్లో ఇంకా ఎన్ని పాపాలు చేస్తుంటాడో మనం చూస్తుంటాం. మనం ఇంకా బోల్డన్ని ఉంటాయి. కొత్తగా నలభై నాలుగు వేల ఎకరాలు ఎందుకో, ఎందుకు రాజ్య రాజధానిని విస్తరిస్తున్నాడు? ఆ
రాజధాని కోసం మాట్లాడే మాట్లాడుతున్నా. గతంలో ఐదు సంవత్సరాలు మన పరిపాలన ఉన్నప్పుడు రాజధాని దిక్కులైనటువంటి రాష్ట్రంగా తయారు చేసిన మీరు ఈరోజు నలభై నాలుగు ఎకరాలు మొన్న అదనంగా తీసుకోవడానికి ప్రభుత్వం యోచిస్తుంది, దానికోసం మాట్లాడుతున్నాడు. గతంలో ఎక్కడికైనా వేరే రాష్ట్రాలకు వెళితే మీ రాజధాని ఏదయ్యా అంటే మాకు మూడు రాజధానులు అని చెప్పాలా, రాజధాని లేదని చెప్పాలా? ఏమీ తెలియని పరిస్థితిలో ఉన్నటువంటి వ్యక్తుల గోస మనకు అప్పుడు కనబడలా కనబడలా నిజంగా కనబడలా. ఈరోజు ప్రభుత్వం ఏదో ముందుకొచ్చి ఏదో కష్టపడి అక్కడి నుంచి అప్పులు తెచ్చుకొని కేంద్రం సహాయం తీసుకొని రాజధాని నిర్మాణంకి పూనుకుంటుంటే దాని మీద కూడా బురద జల్లే ప్రయత్నం దేనికోసం perni nani గారు నాకు అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు ఈ నలభై నాలుగు ఎకరాలు ఎందుకు తీసుకున్నారు? IT hub develop చేయాలి, కంపెనీలు ఎగస్ట్రా కంపెనీలు తెచ్చిపెట్టాలి, చాలా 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 పెద్ద పని ఉంటుంది కదా. ఒక రాజధాని నిర్మాణము ఎలా ఉంటుందో మీకు తెలీదా? గుండెల మీద చేసుకొని చెప్పండి, ఒక రాజధాని నిర్మాణానికి ఎంత భూమి కావాలో. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం దాదాపు లక్ష ఎకరాలతో రాజధాని నిర్మాణానికి పూనుకుంది. ఆ లక్ష ఎకరాలు అదే వైఎస్ఆర్సీపీ హయాంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను లక్ష ఎకరాలు కావాలి అంటే ఒక్క రైతు అయినా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి భూమిని ఇచ్చే దాఖలాలు ఉన్నాయా? మీరు గుండెల మీద చేసుకొని చెప్పండి perni nani గారు. చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ఇంతమంది రైతులు భూములు ఇస్తున్నారంటే ఎవరి మీద చిత్తశుద్ధి ఉన్నట్టు, ఏ ప్రభుత్వం మీద నమ్మకం ఉన్నట్టు? Simple logic. ఒక రైతు దగ్గర ఒక ఎకరం భూమి తీసుకోవాలంటేనే, ప్రభుత్వం లెక్కల ప్రకారం డబ్బులు ఇచ్చి తీసుకోవాలనుకుంటేనే అది చాలా గోస, చాలా ఇబ్బంది. అలాంటి పరిస్థితిలో ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని నమ్మి, కూటమి ప్రభుత్వం నమ్మి ఇన్ని ఎకరాలు ప్రభుత్వానికి రైతులు ఇస్తున్నారే, ఎవరి మీద నమ్మకం ఉందంటారు మీరు? ఎవరిని చూసిస్తున్నారంటారు? ఇక్కడ మీకు అర్థమవ్వట్లేదా? ప్రజలకి ఏ నాయకుడి మీద నమ్మకం ఉందో, ఏ నాయకుడి మీద చిత్తశుద్ధి ఉందో క్లియర్గా అర్థమవ్వట్లేదా perni nani గారు? ఎందుకు ఈ మాటలన్నీ? కుదిరితే హెల్ప్ చేయాలి, లేకపోతే సపోర్ట్ చేయాలి. అది కూడా మనకి రాకపోతే సప్పుడు దాకా ఆ ప్రభుత్వం చేస్తుంది మనం చూసుకొని కూర్చుండాలి, చూస్తూ కూర్చుండాలి. అంతేగాని ఈ బురద జల్లే ప్రయత్నాలు కరెక్ట్ కాదని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. దయచేసి తెలుసుకోండి. ఇది ఇవాళ వీడియో. Thank you.